హాయ్ అండి, welcome to Lalitha shorts. ఈరోజు మంచి లంచ్ రెసిపీ ఆలూ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఒక మూడు పెద్ద సైజు ఆనియన్స్ని పొడవుగా సన్నగా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకొని, వేరొక బౌల్ని తీసుకొని ఒక రెండు కప్పుల పెరుగును తీసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు టమాటాలను, ఐదారు పచ్చిమిరపకాయ ముక్కలను, హాఫ్ టీ స్పూన్ సోంపు, ఒక నిమ్మకాయని రసం తీసుకొని ఒక టీ స్పూన్ పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్లో నుంచి ఒక సగం ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర చల్లి ఇది అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఐదు ఆలుగడ్డలను తీసుకొని చెక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసి స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆలుగడ్డ ముక్కలను ఆయిల్లో వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేసి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఆలూని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి వేరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని అంతా వేసి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసి బాగా కలిపి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొంచెం ఆనియన్ ఫ్రైని వేసుకొని ఒక ఇరవై నిమిషాల ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసి బాగా కలిపి అన్నానికి సరిపడేంత వాటర్ వేసుకొని రుచికి సరిపడేంత ఉప్పును వేసి మూతని పెట్టి ఒక ఇరవై నిమిషాల వరకు అన్నాన్ని ఇలా చూపిస్తున్నట్టుగా కుక్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొంచెం కొత్తిమీరను వేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ స్పైసీ అయిన ఆలూ పులావ్ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you for watching.